మీరు రాసిన కథల్లో మీకు మంచి పేరు తెచ్చిన సినిమా ఏంటి? అలాగే మీరు అవార్డు అందుకున్న సినిమా ఏంటి?
నాకు బాగా పేరు తెచ్చిన సినిమా పోలీస్ అండి.
హ్మ్.
ఏఆర్స్ మహేంద్ర గారు నిర్మించారు, కెఎస్ నాగేశ్వరరావు డైరెక్టర్ అండి.
ఓకే.
శ్రీహరిని ప్రప్రథమంగా హీరో అని చేసిన చిత్రం అండి. సో నా మీద నమ్మకం, అభిమానం, గౌరవం, అదే పద్ధతిలో నా ఆ స్థాయిలో నాతో పనిచేయించుకున్నారండి.
హ్మ్. హ్మ్.
అంచేత ఆ స్థాయిలో నేను చెప్పేది వాళ్ళకి నచ్చేది.
హ్మ్.
ఏదైనా ఉంటే డౌట్లు అడిగేవారు తప్ప బాగోలేదు అనే మాట ఏ దర్శకుడి నుంచి నాకు రాలేదండి.
ఓకే. ఓకే.
వాళ్ళ సహకారం కూడా నేను మర్చిపోలేదండి.
హ్మ్.
టెక్నికల్ టెక్నికల్గా నేను చెప్తానండి.
హ్మ్.
ఒక దర్శకుడికి ఒక రచయితకి టెక్నికల్ చిన్న ఒక ఒక లైన్ ఉంటుందండి, అది ఎప్పుడూ ఉంటుంది.
లైన్. అవును.
కానీ ఆ లైన్ నేను దాటి కానీ వాళ్ళు దాటి కానీ లేకుండా ఒక గౌరవంగా ఒక రచయితగా నాకు ఇచ్చినట్టు గౌరవం అంటే నేను నా వెంకట్రావు చెప్పినట్టు కరెక్ట్గా ఉంటుంది, ఇది బాగుంటుంది అని ఒక నమ్మకం వాళ్ళు కూడా అట్లా తీసుకుని అట్లాగే చేసిన సందర్భాలు ఉన్నాయండి.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
నా దర్శకులు అందరూ అంతే.
అంటే మీ ఎవరో మీ దర్శకులు?
అట్లాగా వరుసలో చెప్పాలంటే ఫస్ట్ పిసి రెడ్డి గారు అండి, సాయి ప్రకాష్ గారు, కొండవీటి సత్యం గారు అండి.
ఆ! హ్మ్. హ్మ్.
ఇక్కడ ప్రత్యేకంగా కొండవీటి సత్యం గారి గురించి ప్రస్తావన ఎందుకు చెప్పాలంటే, దర్శకులు టెక్నికల్ గాను ఒక రచయితగా ఒక దర్శకుడిగా ఉండే అనుబంధం వేరండి. అది భార్యాభర్తల అనుబంధాలు వెళ్ళిపోతుంది, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, కలుస్తూ ఉంటారు, కాపురం చేస్తారు, అట్లా వెళ్ళిపోతూ ఉంటాయండి, పిల్లలు పడుతూ ఉంటారు.
హ్మ్. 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 అవును. యెస్. యెస్.
సత్యం గారి దగ్గరికి వచ్చేటప్పటికి అట్లా కాదండి, మనసుకు దగ్గరైనటువంటి డైరెక్టర్ అయినా ఆయనకు ఒక ప్రపోజల్ వచ్చిందంటే ఫస్ట్ వచ్చి నన్ను కాంటాక్ట్ చేసింది నన్నేనండి.
హ్మ్. ఓకే. ఓకే. హుహు. ఓకే.
వేరే దృష్టి ఉండదండి, వేరే ఆలోచన ఉంటుందండి.
హ్మ్.
ఆయన జడ్జిమెంట్ చాలా అద్భుతమైన జడ్జిమెంట్ అండి.
హ్మ్.
ఒక్కసారి స్కాన్ చేశాడంటే ఇదే ఫిక్స్ అయ్యేటప్పుడంటే ఇంకా దాన్ని బ్రహ్మదేవుడు కూడా మార్చలేడండి, అంతలా ఫిక్స్ అవుతాడండి.
ఓకే. ఓకే.
నాకు బాగా దగ్గర అయ్యి ఆత్ముడైనటువంటి దర్శకుడిగా మంచి సీనియర్ టెక్నీషియన్ అండి. చెప్పిన దాన్ని వెంటనే గ్రహించి దాన్ని అద్భుతంగా తెర రూపగలిగేటువంటి టెక్నికల్ నాలెడ్జ్ ఉంది.
మంచి క్రియేటివ్.
నేను క్రియేటివిటీ, టెక్నికల్ నాలెడ్జ్లో ఎలాంటి లోటు లేదు, కానీ నేను దానికన్నా బాగా ఇష్టపడేటువంటి నా మనసు దగ్గర అయినటువంటి వ్యక్తిగా నేను బాగా ఇష్టపడతాను దర్శకుల్లో.
హ్మ్. ఓకే. ఓకే. అంటే మీ ఇద్దరి భావజాలం కలుస్తుందా? లేకపోతే ఎలా?
భావజాలం కలుస్తుందండి, ఒక రకమైనటువంటి దాన్ని అనుభూతులు అండి.
ఒక రకమైన అనుభూతులు. ఆ!
అది ఎట్లా ఉంటాయంటే, అంటే పోల్చకూడదు కానీ పూర్వకాలంలో ఒక ఆదుర్తి గారు ఆత్రేయ గారు, కేవీ రెడ్డి గారు పింగళ గారు, సి పుల్లయ్య గారు సదాశివ బ్రహ్మం గారు, అద్భుతమైన కాంబినేషన్స్ అండి.
వాహ్! మంచి. హ్మ్. హుహు.
వాటిని తిరుగుండే కాదండి.
ఓకే.
సినిమా ఒకవేళ ఆర్థికంగా దెబ్బతిన్నా కానీ అద్భుతమైన సినిమా అనే ఫీలింగ్ తోటే ఉండే తప్పండి, ఎలాంటి ఉండే కాదండి.
ఉండే. అవును. అవును.
అలాంటి ఆదుర్తి గారు అందరికీ కూడా అతను రైటర్ డైరెక్టర్ కాదండి, ఆత్మ పరమాత్మ అన్నట్టుగా ఉంటారండి వాడు.
అవును. హ్మ్.
అలా చాలా తక్కువ కాంబినేషన్స్ ఉంటాయండి.
హ్మ్. ఓకే.
ఒక రకంగా అలా పోల్చుకోవచ్చండి మేము చిన్నవాళ్ళు అయినప్పుడు కూడా. అంటే దానికి ఇంకో ఎగ్జాంపుల్ చెప్తానండి. ఆదుర్తి గారు సినిమా సినిమాకి మ్యూజిక్ సిట్టింగ్లో ఆత్రేయ గారిని పిలిచారండి.
హ్మ్.
ఇద్దరు కూర్చున్నారు. నేను ఉండగా విన్న మాట అంటే, నేను ఆదుర్తి గారి ఇల్లు నాకు తెలుసు, నేను అప్పుడప్పుడు ఇంటికి వెళ్ళేవాడిని అంట.
హ్మ్. హ్మ్.
వెనకాల ఎయిటింగ్ రూమ్ ఉండేది, ఎయిటింగ్ రూమ్లో వెళ్ళేవాడిని నేను అప్పుడప్పుడు.
హుహు. హ్మ్.
అక్కడ చెప్పేవారు అనమాట. వెళ్తే ఆత్రేయ గారు కూర్చున్నారంటే ఒక పల్లవి ఇచ్చారంట, ఆయన నచ్చలేదట.
హ్మ్.
నేను ఇంకో పల్లవి ఇచ్చారు, నచ్చలేదు. ఆయన చూసి చూసి ఆత్రేయ మాను మాకును కాను ఆ, రాయి రప్పన కాదని మోగ మనసు రాసిన పాట రాసిన ఆత్రేయ చచ్చిపోయాడు రా అన్నాడండి.
ఉహు. ఓకే ఓకే ఆ.
ఈయన ఈయన కూడా తడుకోకుండా కరెక్టే, ఆ పాట రాయించినటువంటి ఆదుర్తి కూడా చచ్చిపోయాడు రా అన్నాడు.
ఆ. ఓ అసలు ఎంత ఎక్సలెంట్ అసలు
ఎంత ఎక్సలెంట్ అండి, అంటే ఎంత అవినాభావం అనేటువంటి ఇద్దరి మధ్య ట్యూనింగ్ ఉండాలండి ఒక రచయితకి దర్శకి.
ట్యూనింగ్ ఉండాలి. అవును అవును అవును.
ప్రొఫెషనల్ ఒకటే కాదండి, టెక్నికాలిటీ కాదు, ప్రొఫెషనలిజం కాదండి, ఆ ఆ యొక్క అనుబంధం అనేటువంటిది, అలాంటి అనుబంధం మా ఇద్దరి మధ్యన
ఆ హ్యూమరస్ ఒకటి, అనుబంధం. కొండవీటి సత్యం గారు ఒక సక్సెస్ఫుల్ ఫిల్మ్ డైరెక్టర్. ఆయన చేసిన సినిమాలు చాలా వరకు ప్రజలను రంజింపజేశాయి.
సక్సెస్ఫుల్ రంజం చేస్తే సీనియర్.
ఆ, అలాగే నిర్మాతలను కూడా ఆ ఆ సినిమాలు చాలా ఆదుకున్నాయి.
అవునండి.
అంటే ఆ ఆర్థిక పరంగా నిలబెట్టాయి సినిమాలు.
ఇంకొకటి ఇంకోటి ఏంటంటే త్వరలో రాబోతుందండి ప్రత్యక్ష దైవం షిరిడి సాయిబాబా సినిమా గురించి ముఖ్యంగా చెప్పాలంటే, ఎందుకంటే ఈ రోజుల్లో భక్తి సినిమాలు వెనకబడిపోతున్నాయి, కొరవడుతున్న టైం అండి ఇది.
ఉమ్, అవును.
పూర్వకాలంలో అన్ని జానర్లోని సినిమాలు వచ్చాయండి, భక్తి వచ్చే, జానపదం వచ్చే, విట్లాచారికి వచ్చాయి, ప్యారలల్గా అన్నీ వచ్చాయండి.
ఉమ్, జానపదం వచ్చేది, సాంఘికం. అవును.
అన్ని ఆదరించేవారండి, అన్ని కళలు సమిష్టి కళలు అండి మన ఇండియా చెప్పుకోవాలంటే.
ఉమ్,
అలాంటిది ముఖ్యమైనటువంటి మన భక్తి సంబంధించినటువంటి దూరం అటు దురదృష్టకరం అండి.
ఉమ్,
ఈ జనరే ప్రతి జనరేషన్ కూడా తెలుసుకోవాలంట ఆ కథల గురించి, కమ్మామిషన్ గురించి. అలాంటి సందర్భంలో ఈ సినిమా ప్రపోజల్ వచ్చిందండి సత్యం గారి దగ్గర నుంచి. వెంటనే నన్ను ఒప్పుకున్నానండి. దానికి నిర్మాత కూడా మచ్చా రామలింగారెడ్డి గారు అని చెప్పి ఆయన నిర్మాత అండి.
ఉమ్,
ఆయన కూడా భక్తుడు అండి, ఈయనకి సాయిబాబా భక్తుడు.
ఓకే ఓకే.
ఆయనకి ఏంటంటే సాయిబాబా వేషం వేయాలని కోరిక, సరే ఆయనతోటే వేసి వేయటం జరిగిందండి.
ఉమ్,
ఇందులో సాయిబాబా సినిమా అంటే ఎంతవరకు మనకు వచ్చినటువంటి సినిమాలన్నీ కూడా ఎలా ఉంటాయంటే సాయిబాబా చరిత్ర మీద మాత్రం తీసిన సినిమాలే ఉన్నాయండి ఎంతవరకు.
ఉమ్,
అందరికీ తెలిసిన చరిత్రగా మనం కొత్తగా చెప్తే ఏముంటది.
ఉమ్,
సో ఈ రోజులు కూడా ఆ రోజు నుంచి ఆ కాలం నుంచి ఈ కాలం వరకు కూడా సాయిబాబా చరిత్రని మనం పారాయణం చేస్తున్నాం, కొలుస్తున్నాం. కానీ ఈ రోజుల్లో కూడా ఎంత కరెక్ట్ అవుతుందా, ఆయన ఆయన భగవంతుడిగా మనం ఎంత భావిస్తున్నాం అంటే మనం మన జీవితం మీద ఏదో ఒక ఇంపాక్ట్, ఆ ప్రభావం, ఆ భక్తి ఏదో మన మీద పడతం బట్టే కదా మనం ఫాలో అవుతున్నాం.
ఉమ్,
ఏదో ఆయన తలుసుకున్నాను, నాకు ఏదో ఈ పని జరిగింది, నాకు ఆరోగ్యం బాగుంది, ఆయన ఏదో బతక బయట కట్టాడు అనేటువంటిది ఆయన ప్రభావం జరుగుతుంది కదా, రియల్గా జరుగుతుంది కదా.
ఉమ్. అదే లీలలు. ఉమ్,
సో ఆ రియాలిటీని తీసుకుని ఇప్పుడు ఉండేటువంటి కథని తీసుకుని ఈ కథకి ఆయన జీవిత చరిత్రని ముడిపెట్టి కొత్తగా చేసినటువంటి ఒక ప్రయోగాత్మక కథ అండి.
ఉమ్. ఓకే, ఒక ప్రయోగం అది. ఓకే ఓకే.
అది ఇంతవరకు ఈ ఇలాంటి ప్రయోగాలు దీంట్లో రాలేదండి, మనకి బాబా సినిమాల్లో రాలేదండి.
ఉమ్, ఓకే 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 ఓకే.
ఇందులో ఉండే ప్రత్యేకత, మరొక ప్రత్యేకత ఏంటంటే సాయిబాబా క్యారెక్టర్ వేసిన అతను అందులో విలన్ క్యారెక్టర్ కూడా వేసాడు.
ఓహో, రెండు
కాంట్రాస్ట్. ఆయన బయట చూస్తే ఈయన సాయిబాబాకి ఈయన సాయిబాబా అని మీరు ఆశ్చర్యపోతారు.
ఏంటి? ఆ,
సత్యం గారిని చాలా మంది అడిగారంట, అసలు ఆయనలో మీరు సాయిబాబా ఎలా కనిపించాడు అని ఆశ్చర్యపోయారట.
ఉమ్, ఉమ్,
కానీ సినిమా చూస్తే ప్రతి ఒక్కడు దండం పెడతాడంట ఆ క్యారెక్టర్ చూసి, సాయిబాబాయే కనపడతాడు.
ఉమ్. అంతేలేండి.
ఆయన విలన్ పక్కనంటే ఇద్దరు కలిసిన సినిమాలు ఈయన విలన్ అంటే అబ్బాయి ఈయన వేరు ఆయన వేరు అంటారు.
అవును.
ఆ!
ఆయన మరి భగవంతుడు ఆయనకి అంత అదృష్టం ఇచ్చాడండి ఆ రామలింగారెడ్డి గారికి అండి.
రామయ్య అవును. అంటే
అదొక ప్రత్యేకత అండి ఈ సినిమాలో. పాటలు మాత్రం చాలా సూపర్ బాగుంటాయి.
అంటే ఒక విధంగా మీరు చెప్పిన ఇన్సిడెంట్ ఏంటంటే, మంచి రొమాంటిక్ సినిమాలు చేసిన నాగార్జున గారు సాయిబాబా సినిమాలో సాయిబాబాగా చేయటం, అన్నమయ్య సినిమాలో అన్నమయ్యగా చేయటం, అది గొప్ప విషయాలు.
చేసినట్టేనండి సేమ్ చేయటం అండి.
ఇది వాళ్ళ అదృష్టమే.
చాలా గొప్ప విషయం అండి. ఒక భక్తి ఒక దేవుడి పాత్ర ధరించడం అంటే వాడికి యోగం ఉండాలండి.
మామూలు విషయం. అవును.
ఒక రామారావు గారు కృష్ణుడు వేశాడు, రాముడు వేశాడు అండి. అలాగే మచ్చారామలింగారెడ్డి బాబా వేశాడు. ఇందులో కూడా రాముడు కృష్ణుడు గెటప్లతో కూడా కొన్ని సన్నివేశాలు ఉన్నాయండి.
హుహు. ఓకే.
అది నిజంగా చాలా అదృష్టం అండి. చాలా బాగుంటుంది ఆ సినిమానండి.
అంటే ప్రస్తావన వచ్చింది కాబట్టి ఆహ్, రామారావు గారు ఆ సమయంలో మీరు ఏదన్నా ఇండస్ట్రీలో ఆయనకి దగ్గరగా ఉన్న సంఘటనలు ఏమైనా ఉన్నాయా?
ఓకే, దగ్గరగా అంటే దూరం నుంచి ఆయన సెట్లో చూడడం తప్పండి, ప్రత్యేకమైన సంఘటనలు వింటమేనండి.
ఆ! ఓకే.
ఆయనతో దగ్గరగా పనిచేసినట్టు వ్యక్తులతోటి వింటమేనండి.
హ్మ్.
ఆయన గురించి మహానుభావుడు అండి. ఆయన పుట్ట జన్మకారకుడు అందరికీ తెలుసు.
హ్మ్. అంటే
ఆయన ఈ పాత్రల కోసమే పుట్టాడని చెప్పుకోవచ్చు అండి.
అవును.
దాని వెనకాల ఆయన కృషి, పత్త ప్రతి పాత్రని అవగాహన చేసుకునే విధానం చాలా గొప్పదండి ఆయన రామారావు గారు.
రామారావు గారు. హ్మ్.
ఏ పాత్రకు ఆ పాత్రని అవపోసన పడతాడండి ఆయన, అది చాలా ఇంపార్టెంట్.
హ్మ్. అవును.
తర్వాత చిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు కో డైరెక్టర్ చెప్పాడు. ఆయన దుర్యోధనుడు క్యారెక్టర్ వేస్తున్నాడు అండి ఒక సినిమాలో.
హ్మ్. హ్మ్.
ఆయన పొద్దుటే ఆయన ఆయన ప్రోగ్రామ్ ప్రకారంగా రెడీ అయిపోయినాడు, కాస్ట్యూమ్స్ అన్ని వేసేసుకుని అన్ని వేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
కో డైరెక్టర్ కార్ వేసుకెళ్ళి ఆయన పికప్ చేసుకుని రావటం కోసం కొంచెం ఇంటి దగ్గర మేకప్ అయిపోతారండి ఆయన, అన్ని కాస్ట్యూమ్తో సహా రెడీ అవుతారు.
ఓహో! ఇంటి దగ్గరే మేకప్ అయి వస్తారు. ఓకే. ఓకే. ఆ! హుహు. హుహు.
కంపెనీ నుంచి కారు వెళ్తుంది, దానికి సంబంధించిన కో డైరెక్టర్ తీసుకొస్తూ ఉంటాడండి.
హ్మ్. హ్మ్.
ఈ పర్టికులర్ కో డైరెక్టర్ నాకు బాగా పరిచయం అండి, బాగా ఫ్రెండ్ అండి.
ఫ్రెండ్. ఆ! ఓకే. హ్మ్.
ఆయన వెళ్ళేటప్పటికి ఈయన కొంచెం క్లోజ్, రామారావుకు చనువు ఎక్కువ, ఆయన దగ్గర అందరూ చనువుగా ఉండలేరండి.
హ్మ్. హుహు. హ్మ్.
ఉండేటప్పటికి గద సోఫా కానించి ఉందంట, ఈయనేమో అలా నిలబడి ఉన్నారట అండి.
హ్మ్. హ్మ్.
రండి బ్రదర్, ఈ గద ఒకసారి భుజం మీద వేసి చూపించండి అన్నాడు.
ఆ! <laughs>
గజం గద భుజం మీద వేసి చూపించడం ఏంటి,
ఆ!
ఏంటి బ్రదర్ అన్నాడు అంటే ఆయన గద తీసుకుని ఇలాగ వేసుకున్నాడు అంటే ఇలాగా.
ఆ! ఆ!
అది కాదు బ్రదర్, బ్రదర్ గద ఎటువంటి తెల్లారుజామున నాలుగు గంటలు ఆ తెల్లారుజామున రెండు గంటల కాడి నుంచి నేను ప్రాక్టీస్ చేస్తాను, అలాగే వెయ్యాలని.
ఆ! అబ్బా! ఆ! అస్సలు షాక్.
అసలు గద భుజం మీద వేసుకోవడం ప్రాక్టీస్ చేయటం రాత్రులు ఈయన అర్థం కాలేదట.
హ్మ్.
అప్పుడు ఆయన లెగిసి గద ఇలా పట్టుకుని ఇలా తీసి ఇలా భుజం మీద వేసుకుని ఆ దుర్యోధనుడి తాలూకా రాజస్వం అనేటువంటిది ఎయిట్ అనేటువంటి చూపించాడు అండి.
చూపించాడు. ఓకే. ఆ గద వేసుకోవడంలో రాజసం చూపించాడు.
రాజస్వం చూపించాడు.
ఎక్సలెంట్ అండి. అంటే ఎంత డెడికేషన్.
ఎంత డెడికేషన్ ఉండాలంటే అది చేయాలంటే, ఇన్వాల్వ్మెంట్ అండి.
ఆ ఇన్వాల్వ్‌మెంట్.
ఇది చిన్న ఎగ్జాంపుల్ అండి, ఇలాంటి కోకోకలు ఉన్నాయి నా గురించి చెప్పాలంటే.
యెస్. హ్మ్. ఓకే. ఓకే.
ఇది కొన్ని ప్రత్యేకమైన పాత్రలకి అంటే ఇప్పుడు ఇది అంత అవసరమా అని మనవాడు చాలా తేలిగ్గా తీస్తారు. కానండి కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో కొన్ని ప్రత్యేకమైన పాత్రలకి ఆ యొక్క అభినయంలో ఉండేటువంటి ఏదైతే మెథడ్ ఉందో అది పట్టుకోగలగాలండి.
హ్మ్. అది పట్టుకోగలగాలి. అంటే ఆ నడక గాని, దుర్యోధనుడి నడక వేరుగా ఉంటుంది.
నడక ఏదైనా కానివ్వండి.
కృష్ణుడి నడక వేరుంటుంది.
ఇప్పుడు మన బిల్డప్ షాట్లు తీస్తూ ఉంటారు, అటు నడుచుకుంటూ వచ్చేస్తా ఉంటారు, వెనకాల మ్యూజిక్ తప్ప
ఆ నడకలో ఏం కనపడదు స్పెషాలిటీ.
స్పెషాలిటీ కనపడదు. అది చూపించాలంటే అది సైన్స్ అంటే, నేను అనేది అది యాక్టింగ్ అంటే.
అవును. హ్మ్. యెస్. ఓకే. ఓకే.
ఓ భయంకరంగా రీడెక్కి చేస్తే వీడికి బుర్ర వేడెక్కిపోయి కనపడదు.
<chuckles>
ఓ మా మా హీరోకి ఎంత ఇచ్చేసారా అని చప్పట్లు కొడతారు.
అవును.
కాదండి, ఆ రామారావు గారు ఒకసారి ఇలా తిప్పినా, ఇలా కన్నా, ఇలా కన్నా ప్రతి మూమెంట్ వెనక కూడా వాడు అద్భుతమైనటువంటి సైన్స్ ఉంటుందండి.
అది ఓన్లీ మ్యూజిక్ ఎలివేషన్ అది. ఆ! ఎక్సలెంట్‌గా ఉంటుంది. అవును.
ఆ బాడీ లాంగ్వేజ్లో అంత పట్టున్నటువంటి వాడు ఆయనేనండి.
ఏ పాత్రకి ఆ పాత్రనే.
ఏ పాత్రకు ఆ పాత్ర.
ఆ పాత్ర మన ముందు ఉంటది గానీ, ఆ మనిషి మన ముందు ఉండడు.
ఆ సుయోధనుడు పాత్ర వేసినప్పుడు చెస్ట్ ఎలా ఉంటుంది, కృష్ణుడు వేసినప్పుడు ఇలా ఉంటుందండి.
అవును. హ్మ్.
ఆయన దగ్గర ఎంత సాత్వికత్వం, ఆ కుటిలత్వం, ఆ లాలిత్యం అన్నీ కనపడేలాగా ఆయన బాడీలో ఆఫింగ్ చేసుకుంటాడండి ఆ భావాన్ని.
అవును. ఆ లాలిత్యం. ఓకే. ఓకే. అలాగే సాంఘిక సినిమాలకొస్తే కూడా ఆ యాక్షన్ చాలా డిఫరెంట్‌గా అనిపిస్తది.
చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. చాలామంది అర్థం చేసుకోవడం తక్కువగానండి, నేనైతే ఆయన కోణంలోకి వెళ్ళి నేను అర్థం చేసుకుంటా ఉంటానండి.
హ్మ్.
ఎట్లా అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్, ఒక సినిమా బెల్ బాటమ్స్ వచ్చిన కొత్తలోనండి, బెల్ బాటమ్ ప్యాంట్లు ఉండే కదండి, అది ఎంతవరకు ఉండే అంటే ఇక్కడి నుంచి అంత దాకా ఉండే, చాలా పెద్ద బెల్ బాటమ్, రోడ్డు మీద నడుతుంటే రోడ్డు అంతా ఊడ్చేస్తున్నట్టుగా ఉండేయండి.
హ్మ్. బెల్ బాటమ్ ప్యాంట్స్. ఉంటది. అవునండి. ఉండేయి. అవును.
అవి వచ్చిన కొత్తలో ఒక సినిమాలో రామారావు గారు నిర్మాతను కాకేసి, బ్రదర్ ఈ దీంట్లో మాకు బెల్ బాటమ్ పుట్టించండి అన్నారంట.
ఆ! ఓకే.
అందరూ షాక్ అయిపోయారంట.
ఆ!
వాళ్ళ దృష్టిలో రామారావు గారు అంటే మేరు పర్వతం,
మీరు అవును. ఆయన బెల్ బాటమ్ వేయటం ఏంటి?
ఆయన బెల్ బాటం ఏంటి, మర్యాద పోద్దేమో మనకు పోద్దేమో, ఆ మాట కాదనలేము ఏంటి ఏమనలేక వీళ్ళకి అసలు అర్థం కావట్లా.
హ్మ్.
ఈ బాబు ఈ నిండలే ఏదో ఇచ్చేయండిలే అని చెప్పేసి ఏదో కానిచ్చారట.
ఓకే.
ఆయన నాకు ఒక ఆయన చెప్పారు, ఏంటండి ఇది అని చెప్పి. తర్వాత రియాక్షన్ ఏంటంటే, అబ్బో చాలామంది చూసి కుట్టించుకున్నారండి రామారావు గారి ప్యాంట్లు, ఆయన అభిమానులు అందరూ తెల్లారులైతే అప్పుడు సినిమా రిలీజ్ అయిన అందరూ అభిమానులు అందరూ ఆ ప్యాంట్లు కుట్టించుకొచ్చేసారండి.
అబ్బా! <chuckles> ఓకే. ఆ ప్యాంట్లు కూడా. ఓహ్! ఒక ట్రెండ్ క్రియేట్ చేశారు.
మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అప్పుడు నేను ఆయనతో చెప్పి, నాతోటి ఎవరైతే చెప్పాడో ఆయనతో చెప్పింది ఏంటంటే, రామారావు గారు ఆయన ట్రెండ్ను దృష్టిలో పెట్టుకుంటాడు.
యెస్.
అక్కడ క్యారెక్టర్ ట్రెండ్ కావాలి తప్ప రామారావు గారు వేస్తారా అనేది కాదు.
ఆ! హ్మ్. హ్మ్. అవును. యెస్.
అంటే ఆ యొక్క యూత్ కూడా రామారావు గారు ఓన్ చేసుకోవాలంటే వాళ్ళ కలిసిపోవాలి.
కలిసిపోవాలి. యెస్.
అది ఆయన సిద్ధాంతం. పాత్రలో ఎలా కలిసిపోవాలో జనరేషన్లో ఎలా కలిసిపోవాలంటే వాళ్ళ దగ్గరగా ఉండేటువంటి హావభావాలు కానీ కాస్ట్యూమ్స్ కానీ వెయ్యాలి.
అవును.
అంతేగాని ఈయనేంటి ఈ వయసులో ఏంటని అనుకోవడం చాలా తప్పు అండి.
చాలా తప్పు.
అంత అనాలిసిస్ ఉందనేది నా భావం అండి.
అందుకనే 'బడిపంతులు' సినిమాలో మనవరాలు క్యారెక్టర్ వేసిన శ్రీదేవి గారితోటి మళ్ళా 'వేటగాడు' సినిమా హీరోగా చేయటం అనేది ఆ!
ఇక్కడ ఇక్కడ తాతలా కనపడతాడంటే అక్కడ ప్రియుడిలా కనపడతా ఉంటాడు.
అవును.
ఎప్పుడో మంచి యంగ వయసులో ఉన్నవాడు భీష్ముడు అండి, మన భీష్ముడే కనపడతాడండి అక్కడ, రామారావు గారు కనిపించరండి.
నా భీష్ముడే కనిపిస్తాడండి. అవును. అవును.
That was the greatness of Ramarao గారు ఆ అవకాశం పట్టేటువంటి క్యారెక్టర్లు.
yes. అవును. ఓకే.
అంతేగాని ఈ వయసు ఈ జనాలు చూస్తారా, ఇవి తప్పండి.
హ్మ్.
ఏ వయసులో చూస్తారు, చూస్తున్నారుగా.
అవును. అవునండి. అవును.
అసలు ఆ ఆలోచన తప్పని నా సిద్ధాంతం అండి.
యెస్.